Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసరికి టొమాటో పులావ్ అనమాట. చాలా ఈజీ రెసిపీ, నార్మల్ పులావ్ లానే ఉంటుందన్నమాట. చాలా చక్కగా ఉంటుంది. ఫస్ట్గా 2 టొమాటోలని ఇలా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. తర్వాత మనము ఒక కుక్కర్ అయితే తీసుకుంటున్నాను. ఈరోజు మనం పులావ్ కుక్కర్లో అయితే చేసేద్దాము. పోపుకు సరిపడా ఆయిల్ అయితే పోసుకుంటున్నాను. సో మసాలా దినుసులు షాజీరా, లవంగాలు, చెక్క, ఇలైచి, కొంచెం సోంపు గింజలు, బిర్యానీ ఆకు ఇవంతా వేసేసి ఆయిల్ హీట్ ఎక్కింది. హీట్ ఎక్కిన తర్వాత మసాలా దినుసులు అన్నీ వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే పెట్టుకోండి. ఫ్రై అయ్యేటప్పుడు అవి నల్లగా అయిపోతాయి షాజీరా అనేవి. ఇప్పుడు మనం అందులోనే 2 వరకు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ నిలువుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకోండి. ఎక్కువ అయితే ఫ్రై చేసుకోవద్దు, నార్మల్గా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మగ్గుతాయి అన్నమాట. ఇప్పుడు మనం అందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. మొత్తం కలిపి మళ్ళీ ఒకసారి దోరగా ఫ్రై అయ్యేదాకా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది దోరగా కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. కొన్ని రోజులు మన వీడియోస్ని కంటిన్యూస్గా చూడండి. మన ఛానల్ ఇంకా మానిటైజేషన్ అవ్వలేదు, సో అందుకోసమే రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఇప్పుడు మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత మనము ఒక చిన్న కప్పుతో కప్పు వరకు బఠానీలు కూడా తీసుకున్నాను అనమాట. మీకు బఠానీలు లేకపోతే అవాయిడ్ చేసేయండి. దీని ప్లేస్లో మీరు ఇంకేమైనా వేసుకోవచ్చు, ఆలు, క్యారెట్ అట్లా కూడా వేసుకోవచ్చు అనమాట. కానీ బఠానీలు వేస్తే ఆ టేస్టే వేరే ఉంటుంది. టొమాటో పులావ్కి బఠానీనే అసలు టేస్ట్ వచ్చేసరికి. చూడండి, వాటిని కూడా వేసేసి బాగా మసాలాలో మిక్స్ అయ్యేలాగా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని అవి కూడా కొంచెం ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకొని, ఫ్రై అయింది అని ఎలా అర్థమవుతుంది అంటే పైన బఠానీ మీద ఉన్న తోలు అనేది కొంచెము ముడుచుకుపోయినట్టు అనిపిస్తుంది అనమాట. అదే సిగ్నల్. తర్వాత మనం అందులోనే కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు కొబ్బరి పౌడర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. కొబ్బరి పౌడర్ని కూడా వేసుకున్నట్టయితే పులావ్కి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఆ కొబ్బరిలోని నూనె, ఆ కొబ్బరి పౌడర్లోని నూనె అది మొత్తం కలిపి బాగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు మనము ముందుగా ఒక టమాటోని నిలువుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒకటే టమాటోని అందులో వేసేసుకోవాలి. అది కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత టమాటో కూడా ఫ్రై అయింది అనుకున్న తర్వాతే మనం టమాటా ప్యూరీని కూడా వేసుకోవాలన్నమాట. టమాటో ప్యూరీ ఎక్కువ ఏం పట్టదు. మీడియం సైజ్ టమాటోలు అయితే 2, పెద్ద సైజ్ టమాటో అయితే 1 చాలు, అదే సరిపోతుంది అనమాట. మనం తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాం కాబట్టి అట్లా చెప్పాను. ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, సరిపోతుంది. సో మొత్తం కలిపేసి ఒక 10 నిమిషాలు సిమ్ మీద పెట్టి కుక్ చేసుకోండి. ఇందులో మిక్సీలో ఇంకా ఉంది కదా, వాటర్ వేసుకొని కుక్ చేసుకుందాం అనుకోవద్దు. అది మిక్సీ అనేది పక్కన పెట్టేసండి. నేను వాటర్ మళ్ళీ పోసుకోవచ్చు, ఎప్పుడు పోసుకోవాలో చెప్తాను. మసాలా దినుసులు మసాలాలు అన్నీ వేసేసుకోండి. ఉప్పు, పసుపు, కారం, ధనియా పౌడర్, ఇంకేమన్నా గరం మసాలా, ఇంకేమన్నా మసాలాలు కావాలన్నా కూడా వేసేసుకోవచ్చు. అలానే బిర్యానీ మసాలాలు, పులావ్ మసాలాలు అస్సలు వేయొద్దు.
ఈ మొత్తం వేసేసి మళ్ళీ ఒక 10 నిమిషాలు అనేది కుక్ చేసుకుందాం. సో ఎలా కుక్ కావాలంటే ఆయిల్ పైకి తేలుతుంది అనమాట. ఆయిల్ అనేది అట్లా కనిపిస్తుంది, నేను చూపించిన విధంగా సైడ్స్కి కనిపిస్తుంది అనమాట. అప్పుడు దాకా కుక్ చేసుకోండి, ఎక్కువ టైం అయితే తీసుకోదు, ఒక 2-3 మినిట్స్కి కుక్ అయిపోతుంది. ఈ విధంగా కుక్ అయిపోయిన తర్వాత మనం ముందుగా అరగంట పాటు నానబెట్టి పెట్టుకున్న 2 గ్లాసుల బియ్యాన్ని అయితే వేస్తున్నాను. టీ గ్లాస్తో 2 గ్లాసుల బియ్యం అయితే నానబెట్టాను. బియ్యం వేసిన తర్వాత ఒక్క నిమిషం వరకు మొత్తం కలుపుకొని అంతే ఉంచుకోవాలి. వెంటనే నీళ్ళు అయితే పోయొద్దు, మొత్తం కలుపుకోవాలన్నమాట. జాగ్రత్తగా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. జాగ్రత్తగా కలుపుకోండి, ఎందుకంటే బియ్యం విరిగిపోయే అవకాశం ఉంటుంది. ఒక గ్లాసుకి 2 గ్లాసుల లెక్క ప్రకారము వాటర్ అయితే పోసేయండి. తర్వాత ఆ విధంగా పోసిన తర్వాత మీకు ఏమేమి కావాలో పుదీనా, కొత్తిమీర మొత్తం వేసేసి ఒకసారి ఉప్పు అనేది చెక్ చేసుకోండి. ఉప్పు చెక్ చేసుకున్న తర్వాతే కుక్కర్కి మూత పెట్టేసేయండి. కుక్కర్ మూత పెట్టేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ మీద పెట్టి 2 విజిల్స్ రానివ్వండి. ఇప్పుడు మీరు వాటర్ పోసుకునేటప్పుడు ఆ మిక్సీ గిన్నె అనేది దాంట్లో కొంచెం టమాటా ప్యూరీ ఎండిపోయింది కదా, ఆ వాటర్ పోసుకోండి. ఎక్స్ట్రా వాటర్ అయితే పోయొద్దు. ఒక గ్లాస్కి 2 గ్లాసులే కాబట్టి మళ్ళీ రైస్ అనేది మెత్తగా అయిపోయే అవకాశం ఉంటుంది. సో నేను ఇందాక చెప్పాను కదా పక్కన పెట్టుకోండి అని చెప్పి. సో చూడండి, మన టమాటా పులావ్ అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా వచ్చిందనమాట. చాలా జ్యూసీ జ్యూసీగా వచ్చింది. కుక్కర్లో రైస్ నేను తక్కువ అనమాట, చాలా చాలా తక్కువ, అసలు నేను చేయను. అలాంటిది ఒకసారి ట్రై చేశాను, కుదిరింది. రెండోసారి చేసేటప్పుడు వీడియో తీశాను అనమాట, ఎట్లా వస్తుంది ఏంటి అనేది. ఏ వంటైనా ఫస్ట్ ట్రైల్ వేస్తాను, ఆ తర్వాతే కుదిరింది అనిపిస్తేనే చేస్తానన్నమాట. చూడండి ఎంత చక్కగా టమాటా పులావ్ అయితే రెడీ అయిపోయిందో. చాలా ఈజీ లంచ్ బాక్స్ రెసిపీ అని కూడా చెప్పుకోవచ్చు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching guys. Don't forget to subscribe. Thank you.